హాయ్ హలో అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో నాటుకోడి అండి. నాటుకోడిని మా ఆయన కట్ చేశాడు. ఇంకా నాటుకోడి కట్ చేసేటప్పుడు ఎవరికి అంటే ఒకవేళ వీడియోలో పెడితే వాళ్ళు మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు దాన్ని హింసించినట్లు ఇది అది చెప్పి మళ్ళీ కట్ చేస్తారేమో అనేసి ఛానల్నే తీసేస్తారండి వాళ్ళు. అట్లా భయమేసి పెట్టలేదు. కట్ చేసిన తర్వాత అయితే పెడుతున్నాను నేనైతే. మా ఆయన దీంతో కట్ చేశాడండి. మొత్తం కట్ చేశారో ఆయనే కట్ చేశాడేమో కష్టపడి అని అనుకున్నారు, పొరపాటు పడుతున్నారండి. మొత్తం నే ముక్కాలు భాగం నేనే చేశాను, కాలు భాగం ఆయన చేశాడండి. చూడండి, ఇవన్నీ కట్ చేసినవన్నీ నేను ఏం చేస్తున్నానంటే కడుగుతున్నాను. నెక్స్ట్ టైం మళ్ళీ కట్ చేసేటప్పటికి మనకు కావాలి కాబట్టి నీట్గా తోమి పెట్టుకున్నానండి. ఇదైతే తుండు అనమాట. దీన్ని తుండు అనేసి ఎవరు అనరు, ఏదో చెక్కునింది మా ఇంట్లో. ఇదైతే నిలువుగా పెట్టి కట్ చేస్తేనే అది వచ్చిందండి. ఇట్లా అడ్డం పెట్టి కట్ చేస్తే కింద తగులుతూ ఉంది నేలకైతే. చూడండి, కరెక్ట్గా తగులుతుంది. కింద ఇట్లాగా నిలువుగా పెట్టి కట్ చేసామంటే అది కరెక్ట్గా వస్తూ ఉంది. ఏం చేద్దాం, ఇంక ఎలాగలాగా ఏం లేనప్పుడు ఏది దొరికితే అదే దిక్కు అన్నట్టుగా అయిపోయింది మా పరిస్థితి అయితే. చూడండి, నీట్గా కట్ కడిగేసి ఇదో ఈ చిన్న చాకు ఉంది కదా, భలే పనిచేసిందండి కట్ చేసేదానికి. చూసేదానికి సన్నగా షార్ప్గా బాగా పనిచేస్తూ ఉంది ఇదైతే. అలాగే దీంతో కోసాడంట ఆయన, నేను లేకముందే కోసి పక్కన పెట్టేసి ఉన్నాడు. నేను వచ్చే లోపల మొత్తం తోలంతా ఒలిచేసి ఉన్నాడండి. ఇంకేం చేద్దాం సరే అనేసి నిదానంగా ఆయన కొంచెం ముక్కాలు భాగం కోసాడండి. కోసేసి ఏం చేశాడంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందనమాట. ఫోన్ వస్తే ఎక్కడిదక్కడ ఆడ పడేసి నేరుగా లేచి వెళ్ళిపోయాడండి. ఇంకా చూసుకో దానిపైన కుస్తీ బట్టి నేనైతే ఎంతసేపు కట్ చేశానంటే నిజం చెప్పాలంటే చాలా సేపు పట్టిందండి. ఒక్కదాన్నే చేయాలంటే కష్టం కదా, అందులో మనకి ఎప్పుడు రాదు. రాని దాన్ని ఏం చేయాలి, నిదానంగా కూర్చొని దాన్ని ఆపరేషన్ చేసి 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 దాన్ని కొట్టి కొట్టి అది ఎలా కొట్టానో కూడా మీకు చూపిస్తాను. ఈ కత్తి చూస్తుంటే నిజంగా భయం వేసిందండి. పెద్ద పెద్ద మా పాప అంటుంది ఆ కత్తి మా సినిమాల్లో సినిమాలో ఈ విధంగానే ఫైట్ చేసుకుంటారు కదా, ఈ కత్తులతోనే కదా మా ఫైటింగ్ చేస్తారు అని చెప్తుంది. అంత పెద్దగా ఉందండి నిజంగా ఆ కత్తి అయితే, అంత పెద్దగా కత్తి ఉంది. దాన్ని పట్టుకోవాలంటే కూడా చాలా వెయిట్ ఉందండి కత్తి. ఎంత వెయిట్ ఉందంటే అసలు పట్టుకునేకి కొట్టేకి కూడా రాలేదు. ఇంక ఉండేదాంతో అడ్జస్ట్ చేయాలి కదా, అందుకనేసి ఇదో ఇదేందో కా అది నా వల్ల కాక ఆడ పక్కన పడేసాను నేను, ఆయన వచ్చి కట్ చేస్తాడు అనేసి. నాకు తెలియదండి అది కట్ చేసేది, అసలు దీన్ని కట్ చేసేదానికే నాకు రాలేదు. ఇంకా చూడండి, నేనైతే లెగ్ పీసులు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మా ఆయన ఉంటే అలా మాదిరి చేస్తున్నాడండి, ఎందుకంటే ఉడకవు, ఉప్పు కారం పట్టదు, ఎందుకని అలా చేస్తారు అనేసి నన్ను అరుస్తాడు. ఇంక ఇదైతే అది కోడి ఏమంటే పెట్టకోడి అనమాట. పెట్టకోడి గుడ్లు పెట్టే కోడి అనమాట. అదైతే ఎగ్స్ పెడతా ఉందనేసి మాకు అంత తెలీదు. చూసేదానికి బాల్స్ బాల్స్ అంటున్నాడు మా బుడ్డోడు ఉన్నాడు కదా, వాడు బాల్స్ లాగా ఉంది ఇదని. అది ఎగ్ లేయర్ అనమాట, ఎగ్గు తీగ అంటారు కదా, అది లోపల ఉండింది దానికి. ఇవన్నీ నీట్గా తీసే లోపల తల ప్రాణం తోకొచ్చినట్టు అంత పని అయ్యింది నాకైతే. ఈ ఎగ్ లెగ్ పీసులు నాకు కావాలి నాకు కావాలని అప్పుడే కొట్టుకుంటున్నారండి వాటి కోసం అయితే. అది ఉడక ముందే కొట్టుకునేంత వీళ్ళు అయిపోయినారు. ఇది వచ్చేసి మా ఆయన దాన్ని కట్ చేశాడు చూడండి, ఎంత నీట్గా కట్ చేశాడంటే నెక్స్ట్ వీడియో పెడతానండి అది కట్ చేసేటప్పుడు. అసలు ఒక్కరు కూడా బయటికి రాలేదండి. అది ఎట్లా కట్ చేశాడో అసలు అర్థమే కాలేదు. ఎంత క్లీన్గా ఎంత నీట్గా కట్ చేశాడంటే భలే కట్ చేశాడు దాన్ని. దాన్ని ఏదో రాళ్ళకాయో ముక్కినగా ఏదో అంటారంట దాన్ని అయితే, దాన్ని ఏమంటారో నాకు అంత ఐడియా అయితే తెలీదు. ఇది చూడండి, వీడు నాకు కావాలి నాకు కావాలి అప్పుడే లాగుతున్నా. అదేమన్నా పచ్చిది కదరా అంటే, కాదమ్మా నేను దాంట్లో వేస్తానమ్మా నువ్వు వేయొద్దు అని చెప్పి తీసుకొని దాంట్లో వేస్తాడంట వాడు. ఇదైతే నేను సపరేట్ సపరేట్ చేసుకున్న దండిగా ఉంది చికెన్ అయితే. దాదాపు ఒక ఎంత ఉంటుందంటే ఇది ఒకటిన్నర కేజీ దాకా ఉండొచ్చండి నాకు తెలిసినంత వరకు, అంత ఉంటుంది. తర్వాత ఎగ్ లేయర్ ఉంది కదా, అది నేను పక్కన పెట్టుకునేసానండి. ఇది ఫస్ట్లోనే మనము వేసేటప్పుడు ఎగ్ లేయరు దీన్ని పక్కన పెట్టుకుని తర్వాత అలాగే మొత్తం ఒక సగం సగం భాగం పక్కకు పెట్టానండి. ఎక్కువ ఫ్రైలోకే వేసేసాను. ఏమంటే కొంచెం పులుసు కన్నా ఫ్రైలే మా పిల్లలు కానీ నేను కానీ ఇష్టంగా తింటాం. పులుసు పెట్టే కర్రీ నాకు అంత ఇష్టం ఉండదండి తినేదానికి. మా ఆయన కాల్చాడండి దాన్ని. ఏ మా శ్రీవారు ఎందుకు చెప్తారులేండి, అది నల్లగా కాల్చి బొగ్గు చేసి పెట్టాడు. ఏమంటే అలాగే కాల్చాలంటే ఏం ఏంటంటే అది కొడతా ఉంటే ఒక నీళ్ళులాగా అది ఏంది కొవ్వు అంట కరుగుతుంది కదా, అదంతా కారుతూ ఉంది. చెయ్యి అంతా జిడ్డు జిడ్డు అయిపోయింది నాకైతే. అంత కొవ్వు ఉంటుందంటే ఎందుకంటే అది ఎగ్గు పెడుతుంది కదా, అందువల్ల అది కొవ్వు అంతా వస్తుందంట దాంట్లోంచి. ఇంకే అది చెయ్యి జారిపోతూ ఉంది కొడుతుంటే. ఒక పెద్ద యుద్ధంలా చేశాను నేను దాన్ని కొట్టేకి. చూడండి ఎంతెంత పెద్ద ముక్కలైతే నేను కట్ చేసి పెట్టాను. నాకు నాకు తెలియలేదు దాన్ని పచ్చడి పచ్చడి చేస్తానో ఏమో అనిపించింది నాకైతే, కానీ చూసేదానికి ముక్కలుగా వచ్చింది. ఇదైతే గుండెకాయ కదా, అదో పక్కన పెట్టేశాను దాన్ని. అవి అది మనం ఉడకపెట్టేటప్పుడు చెదిరిపోతుందనేసి నేను పక్కన పెట్టేశానండి. అలాగే ఇప్పుడు సగం సగం భాగం చేసుకున్నాను. సగం ఫ్రైకి సగము కర్రీకి అదే పులుసుకు అనేసి అనుకొని పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే ఫ్రై ప్రిపేర్ చేద్దాం ఫస్ట్. ఫ్రైకి ఫస్ట్ దీంట్లో అయితే కడిగి ఇట్లా కుక్కర్లో వేసుకున్నానండి. ఫస్ట్ ఇది నాటుకోడి కదా, నాటుకోడికి ఉడకదనమాట. అలాగే ఫ్రై చేసేస్తే మనం బాయిలర్ కోడి అయితే ఉడికిపోతుంది తొందరగా. అందులో ఈ నాటుకోడి అండో ఎన్ని రోజుల నుంచి ఉందో మా ఇంట్లో అయితే.
పెద్ద చరిత్ర ఉంది ఈ కోడికైతే. దీనికి నాకు అస్సలు ఒక నిమిషం కూడా పడదు ఈ కోడికి నాకు, అంత యుద్ధం చేస్తుంది నాతో. ఈ రోజైతే ఈ యుద్ధానికి ఫుల్ స్టాప్ పడిందిలేండి. ఎందుకు నా చేతిలో, లేకపోతే నా చేతిలోనే పోయి ఉంటుంది ఏమో నా చేతి, అంత కోపం తెప్పిస్తుంది నన్ను. ఇది ఒక ఆట ఆడుకుంటుందండి ఈ కోడి నన్ను. ఇంకేం చేద్దాం, ఏం చేయలేక మా ఆయనతో రచ్చ చేసి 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 ఈ రోజుకి ఫైనల్గా అయిపోయింది ఈ కోడి. అంత ఏడిపించింది నన్నైతే, బాగా సతాయిస్తుంది. అంతగా ఏడిపి ఏమి ఇంతగా సతాయిచ్చిందా అని అంటారేమో, భలే సతాయిచ్చేదండి నన్నైతే ఈ కోడి. లెగ్ పీసులకి మొత్తం కారం ఉప్పు అది అంతంత పెద్దవి ఎలా ఉడుకుతాయో అని అనుకున్నాను నేనైతే. ఫస్ట్ ఒక ఉప్పు కారం పసుపు అవన్నీ వేసేసి ఒక సగం సగం వేసాలండి, ఒక సగం గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి దీంట్లో ఒక నాలుగు విజిల్లు వచ్చాయంటే తర్వాత దాని కథ మళ్ళీ చూద్దాము. ఇదైతే పులుసుకు అనమాట, అంటే నాటుకోడి పులుసు అని చెప్తారు కదా, చెప్పే దాంట్లోనే ఒక హైలైట్లో ఉంటుందండి ఆ పదం అనేది. ఎంత బాగా చెప్తారో. నాటుకోడి పులుసు అనగానే నోరు ఊరిపోతూ ఉంటుంది. నాటుకోడి కూర, నాటుకోడి పులుసు, నాటుకోడి కర్రీ ఏది చెప్పినా సరే ఎంత బాగుంటుందో చెప్పేకైతే. ఇదైతే నేనైతే పులుసుకి ముందుగా ఇట్లా నూనె పెట్టుకొని ఆనియన్స్ అదే ఎర్రగడ్డలు వేసానండి. మా దగ్గర ఎర్రగడ్డలే అంటారండి, నాకెందుకు ఎర్రగడ్డలే అని వచ్చేస్తూ ఉంది. ఎర్రగడ్డలు వేసి ఇంకా తర్వాత వచ్చేసి కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు కూడా వేసుకునేసాను. తర్వాత చూడండి ఫ్రెష్గా తెచ్చాను ఇంతకు ముందే వెళ్ళి నేను. కరివేపాకు వేసుకొని బాగా కడే కలగే పెట్టేయాలండి. కలవే వేయించిన తర్వాత వచ్చేసి ఇది కొంచెం ఎర్రగా అయితే బాగుంటుందండి. పచ్చి పచ్చిగానే నెక్స్ట్ వేరే వేరే వేసేయద్దండి. చూడండి ఎట్లా ఎర్రగా రెడ్డిష్ కలర్లో వచ్చిన తర్వాతే మనం ఏ కూర చేసినా ఎర్రగడ్డలు అనేది కొంచెం గోల్డ్ కలర్లో వస్తేనే బాగుంటాయి. తర్వాత టమోటా కూడా వేసేసాను చూడండి. టమోటాల్లో వేసినప్పుడు బాగా కొంచెం బాగుండే త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానీ వేయండి. ఎక్కువ నేను సాల్ట్ యూస్ చేయను, కల్లుప్పు యూస్ చేస్తానండి. కల్లుప్పు యూస్ చేసి దాంట్లో వేసేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు అట్లా వేగినాయంటే అది మగ్గిపోతాయి. నెక్స్ట్ ఫ్రై చూడండి తీసేసాను. తీసేసి ఒక త్రీ విజిల్స్ పెట్టేసే లోపల అదో ఆ విధంగా అవి ఉడికిపోయింది. లెగ్ పీస్ కూడా చూడండి కొంచెం కండకి ఎముక్కి సపరేట్ అవుతూ ఉంది, సపరేట్ అయిపోయింది కూడా. మొత్తం ఇట్లా చింటుకుపోయినట్టు అది చిన్నదిగా వచ్చేసింది, ఉడికిపోయినట్లుంది. ఇంక లోపలైతే కొంచెం వాటర్ అయితే మిగిలిపోయినాయి. ఇప్పుడైతే పులుసు కోసం అట్లా ఎర్రగడ్డ, ఒక టమోటా, తెల్లగడ్డ ఇట్లా అల్లము కొత్తిమీర ఇవన్నీ వేసి మనం మిక్సీ పట్టుకొని వచ్చేద్దామండి. చూడండి రెడీ అయిపోయింది. మిక్సీ పట్టేసానండి, అప్పుడే టక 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 అయిపోతుంది మన పని అంతా. ఈ విధంగా మొత్తం మిక్సీ వేసేసి ఇది కొంచెము టమోటా అవన్నీ మగ్గింది చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. త్వరగా మగ్గుతుంది ఉప్పు వేసామంటే. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం వేసేసి కొంచెం ఒక ఒక్క రెండు నిమిషాలు కలయబెట్టామంటే బాగా అది పచ్చి వాసన అనేది ఉంటుంది కదా, అల్లం పేస్ట్ వే అల్లం కూడా పడింది కదా, అల్లము తెల్లగడ్డ పడితే అది కొంచెం పచ్చి వాసన అనేది ఉంటుంది, అదంతా కొంచెం బాగా పోతుందండి. ఇట్లా ఒక్క పది నిమిషాలన్నా దాన్ని వేయించాలండి, లేకపోతే అసలు అది వాసన అనేది పోదు. తర్వాత ఇప్పుడు కొంచెము మనము కారము పసుపు అవి వేసుకుందామండి. కారం కొంచెం మీకు కావాల్సినంతే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, తగినంతే వేసుకోండి. కారం పసుపు వేసేసి కొంచెం బాగా కలయి పెట్టేసి అట్లాగే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకునేయండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు, నేనైతే చికెన్ మసాలా తర్వాత నేను వచ్చేసి చికెన్ మసాలా వేసేసాను చూడండి. దీనిలో డైరెక్ట్గా ఇట్లా వేయించుకునేసి కొంచెం ఒక టెన్ మినిట్స్ దాన్ని వదిలేసామంటే కొంచెం మగ్గుతూ ఉంటుందండి. అట్లట్లనే వేసేయద్దండి, ఏదైనా మిరప్పొడి అవన్నీ వేసినప్పుడు కారపొడి వేసినప్పుడు అవన్నీ కొంచెం మగ్గాలండి, అట్లనే వదిలేయకూడదు. తర్వాత ఫ్రై దగ్గరికి వచ్చేసాము. అల్లం పేస్ట్ వేసాం కదా, అల్లం పేస్ట్ కూడా కొంచెం అది బాగా వేగిపోయిందండి ఎర్రగా. అట్లనే పక్కన పెట్టేసే లోపల సిమ్లో పెట్టేశాను. నీళ్ళన్నీ అయిపోయి ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసుకునేసాను. అల్లం పేస్ట్ కూడా వేగుతూ ఉంది. తర్వాత పులుసుకు వచ్చేద్దామండో. ఇటు పక్క పులుసు అటు పక్క ఫ్రై చేస్తున్నాను నేనైతే. ఇంకా రెండు ఒక పక్క టైం అవుతా ఉంది, పిల్లలకి వంట పెట్ చేయాలి కదా, వంట చేసి గబగబా పెట్టాలి కాబట్టి రెండు పక్కల రెండు పెట్టి చేస్తున్నాను. ఇట్లా పులుసులో ఇంకా ఫ్రై అయ్యి బాగా అయిపోయింది, మసాలా అంతా బాగా వేగినట్లుంది, బాగా స్మెల్ వస్తూ ఉంది. మసాలా స్మెల్ ఎప్పుడు వచ్చిందంటే ఇంకా అప్పుడు చికెన్ ముక్కలు దాంట్లో వేసేయడమే. చూడండి నాటుకోడి కదా మాత్రం తెలిసిపోతూ ఉంది. అది అసలు అయితే ముక్క కూడా ఎంత గట్టిగా ఉంటుందండి, మటన్ లాగా ఉంటుంది. ఎంత ఎంత గట్టిగా ఉంటుంది తెలిసిన నాటుకోడి అంటే. ఇప్పుడు బయట దొరికేటి అయితే అసలు నోట్లో పెడితే మెత్తగా అసలు దూదిలాగా అయిపోతాయి, అసలు తినేదానికే అవ్వదు అది. ఇంకా ఫ్రై దగ్గర వచ్చేసింది చూడండి. దీంట్లో కూడా కొంచెం చికెన్ మసాలా వేసేసి ఫ్రై చేసాను. ఫైనల్గా అయితే ఫ్రై ఎక్సలెంట్గా అనిపిస్తుంది. నేను అసలు ఒక్క ఒక డ్రాప్ అంటే ఒక డ్రాప్ కూడా అసలు ఆయిల్ వేయలేదు, దాంట్లోనే వచ్చింది. అది పెట్టకోడి కదా, గుడ్లు లేరు పెట్టే కోడి కాబట్టి కొంచెము కొవ్వు కొవ్వుగా ఉంటుంది, అందువల్ల అది అట్లనే నూనె వేయకపోయినా దాంట్లో ఉండే నూనె సరిపోయిందనమాట. చూడండి అస్సలు ఒక్క చుక్క ఒక్క డ్రాప్ అంటే డ్రాప్ కూడా వేయలేదండి నూనె, దాంట్లో ఉండేదే దానికి సరిపోయింది, అంత ఉంటుందన్నమాట దాంట్లో కొవ్వు.
గుడ్లు పెట్టేదైతే ఖచ్చితంగా కొవ్వు ఉంటుంది, భలే టేస్ట్ ఉంటుంది అంటే అండి గుడ్లు పెట్టే కోడి. మీరు ఎప్పుడు నాటుకోడి తెచ్చుకున్నా పెట్ట గుడ్లు పెట్టేటప్పుడు తెచ్చుకోండి, చాలా వెయిట్ ఉంటుంది, అలాగే టేస్ట్ ఉంటుంది, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే అది ఫుడ్ బాగా తీసుకుంటుంది అనమాట గుడ్లు పెట్టేటప్పుడు, అందువల్ల అంత టేస్ట్ అనేది ఉంటుందండి. చాలా టేస్ట్ కూడా చెప్పలేము, అంత బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే కుక్ కుక్కర్ పెట్టి మూత కూడా పెట్టేశానండి, వాటర్ పోసుకొని. పులుసులు పులుసుకి బాగా ముక్కలకి ఆ మసాలా అంతా బాగా పట్టి ఫైవ్ మినిట్స్ వేయించిన తర్వాత మూత పెట్టానండి నేను. ఇప్పుడు దీన్ని మర్చిపోయాను అనమాట, అసలైంది నేనైతే తర్వాత వేసాను గుర్తుకొచ్చి. ఇది ఎగ్ లేయరు, దీనిపైన వెయ్యాలని ముందుగానే చెప్పాను కదా నేను, ఇది కలవి పెట్టకూడదు, ఊరు ఊరికే అదంతా పగిలిపోయి దాంట్లోకి వచ్చేస్తుంది అనేసి పైన వేయాలనేసి పక్కన పెట్టుకున్నాను నేను ముందే. అందుకనేసి నేను తర్వాత గుర్తుకొచ్చి దాన్ని వేసానండి. వేసి ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగు విజిల్లు ఐదు విజిల్లు ఏమి ఆరేడు పెట్టానండి, అప్పటికైనా ఉడకతుంది అనేసి. ఇప్పుడు తీసాను చూడండి, ఎట్లా ఆయిల్ ఆయిల్గా అట్లా ఎంత బాగా ఉడికిపోయిందో.
ఉడికిపోయిందండోయ్.
ఈ ఆయిల్ ఎంత వేసాను అనుకో, త్రీ స్పూన్స్ వేసాను, అయినా కూడా దాంట్లో అంత వచ్చేసింది. ఎంతో ఒక కాలు కిలో పోసినంత ఉండదండి అసలు అయితే. నేను వేసింది త్రీ స్పూన్సే. ఫైనల్గా అయితే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసాను. ఇట్లా కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంతసేపు విన్నారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక లైక్ అయితే వేయండి. మీకు నాటుకోడి పులుసు తిందాం రండి బిన్నా.